Hi friends, welcome back to our channel. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసాన్నం నైవేద్యం ఎలా చేయాలో చూపిస్తాను. మళ్ళీ చేద్దామా మరి? ఒక కప్పు పెసరపప్పు బియ్యం కలిపి నానబెట్టుకున్నానండి. నానబెట్టి 3 కప్పులు వాటర్ వేసి ఈ బియ్యము పప్పు మెత్తగా ఉడికించుకున్నంత వరకు మనం వండుకోవాలన్నమాట. ఇవి సాఫ్ట్గా బియ్యం అనేది ఫస్ట్ ఉడికించుకొనేయాలి. తర్వాత మనము అందులోకి ఓ 2 కప్పులు పాలు వేసి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఓ 10 మినిట్స్ తర్వాత బియ్యం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో పాలు వేసి మనం ఉడికించుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అనమాట. ఈ పాలు మొత్తము చక్కగా మిడిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. సహస్రనామంలో లలిత సహస్రనామంలో పాయసన్నం ప్రియ అంటారు కదా, అందుకని ఆమెకి ఇష్టమైన నైవేద్యం. చూసారు కదా, చక్కగా పాలుతో ఉడుకుతుంది రైసు మొత్తం. మనం పాలతో కూడా ఉడికించుకోవచ్చు, కానీ దాంతోపాటు 2 గ్లాసులు వాటర్ కూడా వేసినట్టు త్వరగా ఉడుకుతుంది. చిక్కగా మరి చిక్కటి పాలలో కూడా కన్నా కొంచెం వాటర్ వేసుకెళ్తే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా రైస్ అనేది బాగా పాలలో ఉడికిపోయి ముద్దగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం స్వీట్ యాడ్ చేసుకుందాం, బెల్లము. మనము బెల్లం యాడ్ చేసేటప్పుడు మంట అనేది చాలా సిమ్లో పెట్టుకొని బెల్లం అనేది కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, పాలు ఇరిగిపోతాయి. ముద్దగా అయ్యేంత వరకు పాలు ఉడికించుకుంటే మనము బెల్లం వేసినా విరగదనమాట పాలు. ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసి సిమ్లోనే మొత్తం బెల్లం ఉడికేంత వరకు, మనం ప్రసాదం చేసేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. చాలా కమ్మగా ప్రసాదం అంటే చాలా మలై ఫ్లేవర్తో చాలా బాగుంటుంది కమ్మగా. బాగా ఉడికిపోయిన తర్వాత బెల్లం అంతా కరిగిన తర్వాత ఎలాచి పౌడరు అలాగే పచ్చకర్పూరం వేసి ఏం చిన్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకొని సన్నటి మంట మీదే మరో 10 నిమిషాలు ఉడికించుకోండి. చాలా కమ్మటి పాయసానం నైవేద్యం అమ్మవారికి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు మనం అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుందాం. ఈ దేవి నవరాత్రుల్లో 9 నైవేద్యాలు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ప్లీజ్ వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూసారు కదా, పైన డ్రై ఫ్రూట్స్ చల్లుకొని పైన లైట్గా నెయ్యి వేసుకొని అమ్మవారికి సమర్పిస్తే ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ హెల్త్ని జాగ్రత్తగా, ప్రతి ఒక్కరూ హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి నైవేద్యాలు మన ఛానల్లో వస్తాయి. Thanks for watching. Survey జన సుఖినో భవంతు. బాయ్.